Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 15వ తేదీ ఏప్రిల్ నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇక దిగుమతి విషయానికి వస్తే, కానీ నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు అయితే కొన్ని మండీలకి నిన్నలాగా వచ్చిన కొన్ని కొన్ని మండీలకి స్వల్పంగా దిగుమతి అయితే తగ్గడం జరిగింది. ఒక 50 క్రేట్లు, 100 క్రేట్లు మాత్రమే తగ్గింది, భారీగా అయితే తగ్గడం లేదు. ఇంచుమించుగా కొన్ని మండీలు నిన్నలాగా వచ్చి కొన్ని మండీలు పెరిగినా కూడా టోటల్ మీద చూసుకుంటే దిగుమతి అయితే నిన్నటికంటే పోల్చుకుంటే ఒక 5% నుంచి 10% వరకు, 5% నుంచి 10% వరకు తగ్గడం జరిగింది. ఇక మదనపల్లి టమోటా ధరల విషయానికి వస్తే, ఇప్పుడు ఈ మార్కెట్ మొత్తం అన్ని మండీలు యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ఒకసారి ధరలు అన్నీ చూసుకుంటే, ఈ పొడికాయలు 100 రూపాయల నుంచి మొదలై 110, 120, 130, 140, 150 రూపాయల వరకు అయితే ఈ పొడికాయలు పలకడం జరిగింది. 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు, 100 rupees to 150 rupees పొడికాయలు. 100 రూపాయి సే 150 తక్ హై తో ఈ పొడికాయలు పలికాయి. ఈ మిక్సింగ్ కాయలు, ఈ మచ్చికాయలు ఇవి చూసుకుంటే ఇవి 150 రూపాయల నుంచి మొదలై 170, 200, 220, 230, 250 రూపాయల వరకు అయితే ఈ మిక్సింగ్ కాయలు, మచ్చికాయలు పలికాయి. 150 rupees to 250 rupees ఈ మిక్సింగ్ కాయలు. 150 రూపాయి సే 250 తక్, 150 నుంచి 250 వరకు. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలు ఇవి చూసుకుంటే ఇవి 250 రూపాయల నుంచి మొదలై 260, 270, 280, 290, 300 వరకు అయితే సెకండ్ క్వాలిటీలు మీడియాలు పలికాయి. 200, no, sorry, 250 rupees to 300 rupees, 250 నుంచి 300 వరకు. 250 రూపాయ సే 300 తక్ ఈ మీడియం సెకండ్ క్వాలిటీ పలికాయి. ఇక క్లాస్ సరుకు చూసుకుంటే ఇవి 300 నుంచి మొదలై 310, 330, 370, 400 వరకు అయితే ఈ క్లాస్ కాయలు పలికాయి. 300 నుంచి 400 వరకు, 300 rupees to 400 rupees quality సరుకులు. 300 సే 400 తక్ క్లాస్. ఇక ఈరోజు మదనపల్లి టాప్ రేట్ చూసుకుంటే ఒక మండీలో 4.30, 4.40, సారీ, 4.30, 4.40 వరకు అయితే టాప్ రేట్ పలికింది. ఒక మండీలో అయితే 4.50 వేశారు, కానీ అది కూడా క్యాన్సిల్ లాట్ అయింది. కాబట్టి టాప్ రేట్ చూసుకుంటే ఈరోజు అయితే 4.40 పలికింది. నిన్న చూసుకుంటే 360 రూపాయలు టాప్ రేటు, ఈరోజు 4.40. నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు అయితే 80 రూపాయలు టాప్ రేట్ అయితే పెరగడం జరిగింది. అలాగే ఈ క్లాస్ ఇవన్నీ చూసుకుంటే నిన్న 310 రూపాయల వరకు అయితే టాప్ పలికితే ఈరోజు అయితే 380, 400 వరకు వెళ్ళాయి. ఇక ఈరోజు చూసుకుంటే 50 రూపాయల నుంచి 70 రూపాయలు, 80 రూపాయల వరకు అయితే ధరలు పెరిగాయి. 50 రూపాయల నుంచి 80 రూపాయల వరకు ధర అయితే పెరిగింది. ఇక సరుకు కొంచెం తక్కువ, ధర అయితే పెరగడం జరిగింది. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.